Hi there, Rizwan here. Welcome to onlineavakashalu.com. ఈ వీడియోలో మీరు ఫ్రీ మార్కెటింగ్ ఆన్లైన్ ఎలా చేయాలి నేర్చుకోబోతున్నారు. ఫ్రీగా చాలా వరకు మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు వెబ్సైట్ తయారు చేయడం వచ్చేసింది. మొత్తం ఆల్రెడీ మీరు మొత్తం నేర్చుకున్నారు. వెబ్సైట్లో మీ ప్రోడక్ట్స్ ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని మార్కెటింగ్ చేయాలి. మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఇందులో ఫ్రీ అండ్ పెయిడ్ మార్కెటింగ్ ఉంటుంది. అయితే ఫ్రీ కూడా మీరు చాలా వరకు చేసుకోవచ్చు. మీ దగ్గర డబ్బులు ఉన్నచో మీరు పెయిడ్ మార్కెటింగ్ చేయొచ్చు. అది నా పెయిడ్ మార్కెటింగ్ కోర్స్ అన్నట్టు నేను వేరే సపరేట్గా పెడుతున్నాను, ఎందుకంటే అందులో చాలా డీటెయిలింగ్స్ ఇవ్వాలి. అది సపరేట్ కోర్స్ ఉంటుంది, పెయిడ్ మార్కెటింగ్ సపరేట్ కోర్స్ ఉంటుంది, అది కూడా మీరు తీసుకోవాల్సిందే. ఇక్కడ ఫ్రీ మార్కెటింగ్లో మీరు చాలా వరకు ఎలా ఫ్రీగా మీ వెబ్సైట్ని మార్కెటింగ్ చేసుకోగలుగుతారు, మరి యుఎస్ స్టాండర్డ్స్లో యుఎస్ఏ వాళ్ళు టాప్ పీపుల్ ఎలా మార్కెటింగ్ చేస్తారు, వాళ్ళు ఏది గమనిస్తారు, మార్కెటింగ్ చేసేటప్పుడు ఏ విషయాల్ని చూస్తారు, అది నేను మీకు ఇక్కడ చెప్పబోతున్నాను. అయితే మనం ఫస్ట్ వచ్చేసి చూద్దాము. ఇక్కడ వచ్చినట్టయితే ఫేస్బుక్ అనేట్టు చాలా పెద్ద మార్కెట్ ప్లేస్ ఇది మార్కెటింగ్ చేసుకోవడానికి. Facebook openers, daily Facebook open చేసే వాళ్ళు దాదాపు 55 మిలియన్ యూజర్స్ ఉన్నారు. అయితే ఇందులో గ్రూప్స్ ఉన్నాయి, ఫేస్బుక్ గ్రూప్స్ ఉన్నాయి, రకరకాలుగా business point of view groups ఉన్నాయి, హెల్త్ కేర్ గ్రూప్స్ ఉన్నాయి, లేదంటే వేరే గ్రూప్స్ ఉన్నాయి, చాలా వరకు గ్రూప్స్ ఉన్నాయి. ఈ గ్రూప్స్ని మనము యాడ్ చేసుకోవడం, దాని తర్వాత అందులో ఏది పోస్ట్ చేయడం, ఎలా పోస్టింగ్ చేయడం నేను మీకు ఇక్కడ చెప్తాను. అయితే ఇక్కడ వచ్చినట్టయితే మనం ఫేస్బుక్కి ఇప్పుడు వెళ్దాం. ఫేస్బుక్లో ఎలా ఫస్ట్ గ్రూప్స్ క్రియేట్ చేయాలి, దాని తర్వాత ఫేస్బుక్లో పేజెస్ ఎలా క్రియేట్ చేయాలి, ఫేస్బుక్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అంటే 3 డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి ఫేస్బుక్లో. ఫస్ట్ ఏంటంటే మీ ఫేస్బుక్ ప్రొఫైల్ ఉంటుంది, సెకండ్ వచ్చేసి ఫేస్బుక్ గ్రూప్స్ ఉంటాయి, థర్డ్ వచ్చేసి ఫేస్బుక్ పేజ్ ఉంటుంది. అయితే ఇది మూడు కూడా క్రియేట్ చేసుకోవాలి. ఫేస్బుక్ మీకు ఎలాగైనా ఉండే ఉంటుంది. అయితే ఎలా దాని మీద మార్కెటింగ్ చేయాలి మీ వెబ్సైట్ నేను ఇక్కడ చెప్పబోతున్నాను. అయితే ఇక్కడ మనం ఇప్పుడు ఫేస్బుక్ ప్రొఫైల్లో ఉన్నాము. ఈ ఫేస్బుక్ ప్రొఫైల్లో ఇక్కడ వచ్చేసి మీ ఫోటోగ్రాఫ్ పెట్టండి, మంచి ఫోటోగ్రాఫ్ పెట్టండి. ఇక్కడ చాలా మంది ఏం చేస్తారంటే ఏదో పిల్లి ఫోటో, లేదంటే కుక్క ఫోటో, లేదంటే ఏదో ఫొటోస్ పెడతారు. అలా చేయకూడదు. ఎందుకంటే ఫేస్బుక్ అంటే మీ ఒక ఆన్లైన్లో ఒక మీ బ్రాండ్ అన్నట్టు. ఆన్లైన్లో మీ ఒక బ్రాండ్ కావాలి, మీ పేరు అక్కడ మొత్తం ప్రపంచంలో వెళ్ళాలంటే మీ ఫోటోగ్రాఫ్ ఉండాలి. మీ ఫోటోగ్రాఫ్ మంచి ఫోటో, నీట్ ఫోటో మీది కనబడితే మీకు ఒక గుర్తింపు అనేది వస్తుంది. అందుకు మంచి ఫోటో పెట్టాలి. ఈ ప్రొఫైల్ మీద ఒక మంచి బ్యానర్ అన్నట్టు పెట్టాలి. ఏదో మంచి అమేజింగ్ మీకు నచ్చిన బ్యానర్ అన్నట్టు ఇక్కడ పెట్టండి. ఆ పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి స్టేటస్ ఫీల్డ్లో మీరు పేస్టింగ్ ఏదైనా చేయొచ్చు. ఇక్కడ మీ మ్యాటర్ ఏదైనా టైప్ చేసి ఇక్కడ నుంచి పోస్ట్ అన్నట్టు పోస్ట్ చేయొచ్చు, లేకుంటే ఏదో ఒకటి చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ మీ బిజినెస్ గురించి పోస్టింగ్ చేయకండి, బిజినెస్ గురించి పోస్టింగ్ చేయకండి. ఎందుకంటే ఫేస్బుక్ అనేది ఫ్రెండ్షిప్ కొరకు మాత్రమే. ఫ్రెండ్షిప్ మెసేజెస్, ఫ్రెండ్స్ మీ బిజినెస్ ఫీల్డ్లో ఫ్రెండ్షిప్ కావాలనుకున్న వాళ్ళతోని మీరు ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నా అటువంటి ఫ్రెండ్షిప్ మాటల్ని, కొద్దిగా ఎంటర్టైన్మెంట్ మాటల్ని ఇక్కడ మాట్లాడవచ్చు, అలా అక్కడ వేయచ్చు. ప్లస్ ఫోటోగ్రాఫ్స్ ఎక్కడైనా పోస్టింగ్ చేయాలంటే ఇక్కడ ఫొటోస్ నుంచి వచ్చేసి ఇక్కడ మీ ఫొటోస్ అన్నట్టు ఏదైనా అప్లోడ్ చేసుకోవచ్చు. ఫొటోస్ అప్లోడ్ చేసేసి అక్కడ నుంచి మీరు ఫొటోస్ అవి ఏమైనా ఇలా కోట్స్ కానీ ఏదో ఒకటి కానీ మీరు ఇక్కడ పోస్టింగ్ చేసుకోవచ్చు. ఇలా ఏదన్నా పోస్ట్ ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అయితే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మీరు పోస్టింగ్ చేసేది only inspiration matters, inspiration articles, లేకుంటే ఇలా ఫోటోగ్రాఫ్స్, లేకుంటే జస్ట్ జనరల్గా మాట్లాడేది టాపిక్స్ అన్నట్టు ఇక్కడ వేయండి. కానీ బిజినెస్ మాత్రం దీని మీద చేయకండి. బిజినెస్కి సపరేట్ ప్లేస్ ఉంది, అది నేను చూపిస్తాను. దీని మీద జస్ట్ ఫ్రెండ్షిప్ కొరకు మీరు ఇలా పోస్టింగ్స్ అన్నట్టు వేయండి. మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తాయి, మీరు దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ మరి మీ ఫ్రెండ్స్ని పెంచుకోండి. ఇక ఫ్రెండ్స్ని ఎలా పెంచుకోవాలంటే మీరు ఏ కేటగిరీలో చేస్తున్నారు బిజినెస్. సపోజ్ చేయండి మీరు హెల్త్ కేర్లో ఉన్నారైతే హెల్త్ కేర్ గురించి కొద్దిగా మంచి వాల్యుబుల్ కాంటెంట్ ఇన్ఫర్మేషన్ అన్నట్టు వేయండి. మీకు ఏదన్నా లైఫ్ స్టైల్ బిజినెస్లో ఉన్నారు, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నారు, లేదంటే ఇంకా ఏమైనా బిజినెస్లో ఉన్నారంటే బ్యూటీ బిజినెస్లో ఉన్నారు అయితే ఏం చేయండి అంటే అక్కడ దాన్ని బట్టి ఆ ఐడియాస్ని అది మీరు ఇందులో వేస్తే ఏం జరుగుతుందంటే అది చూసి మీరు ఇప్పుడు సపోజ్ చేయండి లైఫ్ స్టైల్ బిజినెస్లో ఉన్నారు, ఆ లైఫ్ స్టైల్ బిజినెస్ గురించి వేసినట్టయితే కొద్దిగా డీటెయిలింగ్ ఏదో ఒక చిన్న ఒక 2-3 లైన్స్ దాని గురించి ఇలా మాట్లాడితే అది లైఫ్ స్టైల్ నచ్చే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీరు హెల్త్ కేర్ బిజినెస్లో ఉన్నారు అయితే హెల్త్ కేర్ గురించి 2-3 లైన్స్ ఏదో మాట్లాడండి, అయితే ఏమవుతుందంటే హెల్త్ కేర్లో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీ దగ్గరికి మీ ఫేస్బుక్కి రిక్వెస్ట్ పంపిస్తారు. దాంతో ఏం జరుగుతుందంటే మీ ఫ్రెండ్ లిస్ట్లో మీ థాట్కి, మీ ప్యాషన్కి, మీ బిజినెస్కి తగ్గట్టుగా ఫ్రెండ్స్ అనే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్నారైతే నెట్వర్క్ మార్కెటింగ్ గురించి మాట్లాడండి. మీరు ఏ బిజినెస్లో సక్సెస్ కావాలనుకుంటున్నారు, మీరు హెల్త్ కేర్లో కావాలనుకుంటున్నారా, ఫ్యాషన్లోనా, లైఫ్ స్టైల్లోనా, లేకుంటే రియల్ ఎస్టేట్లోనా, బ్యూటీలోనా, ఎందులో ఆ మ్యాటర్ని, అటువంటి మ్యాటర్ని మీరు ఇక్కడ వేసినట్టయితే మీకు ఎలా ఆ బిజినెస్ నచ్చుతుందో అలాగే మిగతా వాళ్ళకు కూడా హెల్త్ కేర్ గురించి మీరున్నారు, వాళ్ళు కూడా హెల్త్ కేర్ నచ్చుతుంది, అయితే వాళ్ళు మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తారు. అయితే రిలేటెడ్గా చేయండి. మీ ఫ్రెండ్ లిస్ట్లో ఏదో సరదాగా మీరు హెల్త్ కేర్ బిజినెస్లో ఉన్నారు, కానీ మీ ఫ్రెండ్స్ మాత్రం వేరే బిజినెస్ వాళ్ళు వస్తున్నారైతే కొద్దిగా అక్కడ బయింగ్ అనేది ఎక్కువ జరగదు. మీరు బిజినెస్ చేసేటప్పుడు బయింగ్ అన్నట్టు ఎక్కువ జరగదు. కాబట్టి మీరు చేసే బిజినెస్ని బట్టి కొద్దిగా ఇక్కడ మాట్లాడితే దాని గురించి ఎలా మాట్లాడాలని నేను నా మాస్టర్స్ ట్రైనింగ్లో మళ్ళీ కవర్ చేస్తాను. నా ఆర్టికల్ రైటింగ్ ట్రైనింగ్లో కూడా కొద్దిగా కవర్ చేసినాను, అది కూడా చూడొచ్చు. అయితే దాని గురించి మాట్లాడితే ఏమవుతుందంటే అటువంటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు, అంటే మీ బిజినెస్కి సంబంధించిన వాళ్ళు, హెల్త్ కేర్లో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, లేదంటే మీరు ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉంటే ఫ్యాషన్ ఇండస్ట్రీ వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తారు. అయితే దాంతో బూమింగ్ ఉంటాయి, మీ సేల్స్ అన్నట్టు ఫ్యూచర్లో బూమింగ్ ఉంటాయి. అయితే ఇక్కడ జస్ట్ జనరల్ మాట్లాడాలి, బిజినెస్ గురించి వేయకూడదు. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సెట్టింగ్ సెక్షన్లో చూసినట్టయితే క్రియేట్ పేజ్ అనేది ఒకటి ఉంది, క్రియేట్ గ్రూప్ అనేది ఒకటి ఉంది. ఫస్ట్ నేను గ్రూప్ క్రియేట్ చేసి చూపిస్తాను మీకు ఎలా క్రియేట్ చేయాలి. క్రియేట్ గ్రూప్ అన్నట్టు ఇక్కడ వేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ మనము ఇక్కడ గ్రూప్ పేరు పెట్టాలి. ఇక్కడ గ్రూప్ పేరు పెట్టిన తర్వాత ఇక్కడ who do you want to add the group to, members. Members అంటే ఎవరైనా ఒక మెంబర్ని లేకుంటే మీకు తెలిసిన వాళ్ళని ఇక్కడ గ్రూప్లో మీరు పోస్టింగ్ ఇక్కడ చేయొచ్చు. చేసిన తర్వాత ఇక్కడ add this group to my favourites అంటే ఫేవరెట్స్లో యాడ్ చేసేస్తే టాప్ సెక్షన్లో ఫేవరెట్ సెక్షన్లో కనబడుతుంది. అంటే ఇక్కడ ప్రైవసీ చూసినట్టయితే పబ్లిక్కి గ్రూప్ షేర్ చేయాలన్నా లేకుంటే ఇది క్లోజ్ గ్రూపా సీక్రెట్. పబ్లిక్కి అంటే జనరల్ పబ్లిక్కి మీరు ఏది పోస్ట్ చేసినా, మీ బిజినెస్ గురించి ఏది పోస్ట్ చేసినా అక్కడ పబ్లిక్కి అన్నట్టు కనబడుతుంది. క్లోజ్డ్ అంటే ఇంకా ఎవరైనా పర్మిషన్ తీసుకొని లోపలికి రావాలి, జనరల్గా రాలేరు. అయితే పబ్లిక్ అంటే జనరల్గా రావచ్చు, జాయినింగ్ చేసుకోవచ్చు. సీక్రెట్ అంటే ఇంకా ఎవరు రారు. అంటే ఏదైనా కొన్ని గ్రూప్స్ మీరు మీ స్పెషల్ ట్రైనింగ్ పీపుల్ కోసం, లేకుంటే ఏదన్నా మీకు స్పెషల్ ఫ్యాక్టర్ ఉంది, ఏదన్నా స్పెషల్ బిజినెస్ ఉంది, అందులో సీక్రెట్ పెట్టుకోవాలి, మీ డేటా ఏమన్నా సీక్రెట్ పెట్టుకోవాలనుకుంటే సీక్రెట్ గ్రూప్ కూడా తయారు చేసుకోగలుగుతారు. ఇప్పుడు మనం పబ్లిక్ గ్రూప్ తయారు చేసుకుందాం. క్రియేట్ అన్నట్టు చేస్తే ఇక్కడ ఇక్కడ ఐకాన్ అడుగుతుంది, ఏదో ఒక ఐకాన్ తీసుకోండి. మీరు ఏదో ఐకాన్ తీసుకొని మీకు నచ్చిన ఐకాన్ ఇలా తీసుకొని క్రియేట్ చేసేస్తే ఇక్కడ గ్రూప్ అన్నట్టు తయారైపోతుంది. ఇప్పుడు ఈ గ్రూప్ సెక్షన్లో చూసినట్టయితే ఇక్కడ మీకు గ్రూప్ రిక్వెస్ట్ రావడం అది జరుగుతుంది. అయితే ఇది ఒక భాగం. ఇప్పుడు ఇక్కడ మీ ఫోటో అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీ ఫోటో ఏదైనా మీరు అప్లోడ్ చేసుకోవాలంటే ఫోటో అప్లోడ్ ఇలా ఏదో ఒకటి చేసుకోవచ్చు. అయితే ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు మనము 400 పిక్సెల్స్ వైడ్ ఉండాలి, 150 పిక్సెల్స్ టాల్ ఉండాలి. ఇటువంటి మనం ఫోటో ఇక్కడ చూసి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు కొద్దిగా పెద్ద సైజ్ పిక్చర్ ఇక్కడ ఉండాలి. పెద్ద సైజ్ పిక్చర్ అంటే ఇక్కడ ఏదో ఒకటి మంచి పెద్ద సైజ్ పిక్చర్ ఇలా వేయండి. ఇలా పిక్చర్ వేసిన తర్వాత దీన్ని డ్రాగ్ చేయొచ్చు, కింద మీద ఇలా చేసుకొని దాన్ని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని దీన్ని సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీరు ఇదంతా చూసుకుంటూ ఎడిట్ గ్రూప్ సెట్టింగ్ అంటే గ్రూప్ సెట్టింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్రూప్ సెట్టింగ్లో వచ్చినప్పుడు మనము ఇప్పుడు ఇక్కడ పైన చూస్తున్నారు ఈ గ్రూప్కి ఇలా పేరు చాలా పెద్దగా ఉన్నది. ఇది అంటే మనకి యాదుకుండదు. అయితే ఏం చేయాలంటే మనం మన గ్రూప్ పేరుని ఈ పేరుగా మార్చుకోవచ్చు, లేకుంటే మీకు ఇష్టం వచ్చిన పేరుని చేంజ్ చేసుకోవచ్చు. అయితే ఎడిట్ గ్రూప్ సెట్టింగ్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ గ్రూప్లో కిందకి వచ్చేసి కస్టమైజ్ అడ్రస్ అనేది ఉంటుంది. ఇక్కడ కస్టమైజ్ అడ్రస్లో ఇక్కడ వచ్చేసి ఏం చేయాలంటే ఇలా global prosperity life style ideas అని నేను ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ పెట్టిన తర్వాత కస్టమైజ్ అడ్రస్ అంటే ఇది ఇప్పుడు ఈ పేరుగా మారిపోతుంది. అంటే ఎవరైనా క్లిక్ చేస్తే ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు మన గ్రూప్ పేరు ఇలా చేంజ్ అయిపోతుంది. అంటే ఈ గ్రూప్లో మనం ఉన్నాం. ఇప్పుడు జనరల్గా మనం ఎక్కడైనా చూసినట్టయితే ఈజీగా గ్రూప్ పేరు ఇక్కడ క్లిక్ చేసి ఇలా ఓపెన్ చేస్తే ఇది కస్టమైజ్ అయిపోతుంది. అంటే facebook.com/global prosperity lifestyle ఐడియాస్గా మన గ్రూప్ అన్నట్టు వచ్చేస్తుంది. అయితే ఇలా మీరు కస్టమైజ్ అన్నట్టు చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి గ్రూప్స్ ఎలా మనం చూడాలి, జాయినింగ్ చేసుకోవాలి అంటే వేరే ఇప్పుడు సపోజ్ హెల్త్ కేర్ అన్నట్టు కొట్టండి, ఇక్కడ గ్రూప్స్ అన్నట్టు కొట్టండి.
ఇక్కడ మీకు చాలా రకరకాల గ్రూప్స్ ఉంటాయి. ఇప్పుడు health care and care tips ఉన్నాయి, హెల్త్ కేర్ టిప్స్ ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి జాయిన్ గ్రూప్ అన్నట్టు ఇక్కడ జాయిన్ చేయొచ్చు. జాయిన్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ పర్మిషన్ వచ్చేస్తే మీరు మీ వెబ్సైట్ కావచ్చు, లేదంటే మీ ప్రోడక్ట్స్ ప్రమోషన్ ఇక్కడ చేసుకోవచ్చు. అలాగే రకరకాల గ్రూప్స్ని మీరు సమ్ హండ్రెడ్స్ ఆఫ్ గ్రూప్స్ని ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్, ఇలా మొత్తం రియల్ ఎస్టేట్ గ్రూప్ కావచ్చు, ఏదైనా గ్రూప్ కావచ్చు, మీరు ఇలా జాయిన్ చేసుకోవచ్చు. అయితే ఇందులో వచ్చేసి మీరు ఇప్పుడు గ్రూప్ తయారైపోయింది. గ్రూప్ తయారైనప్పుడు మీరు గ్రూప్కి వచ్చేసి ఇక్కడ ఏమైనా పోస్టింగ్స్ అన్నట్టు చేసుకోవచ్చు. అయితే మీ మెంబర్స్ పెరుగుతూ ఉంటారు, అక్కడ నుంచి మీ బిజినెస్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ మనం చూద్దాం, ఇక్కడ వచ్చేసి పేజ్ని ఎలా క్రియేట్ చేయాలి. పేజ్ క్రియేట్ చేస్తే ఏం జరుగుతుందంటే ఆ పేజ్కి లైక్స్ వస్తాయి. లైక్స్ వస్తే మీరు ఎన్ని లైక్స్ ఎక్కువ పెంచుకుంటే అంత మంచిగా ఉంటుంది. మీరు మీ ప్రోడక్ట్ గురించి అక్కడ వేసిండ్రు, అక్కడ వేస్తే ఆటోమేటిక్లీ మీకు ట్రాఫిక్ అనేది ఎక్కువ వస్తుంది. మీ వెబ్సైట్కి ట్రాఫిక్ వచ్చి అక్కడ బయింగ్ అనేది జరుగుతుంది. సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి రావాలి, ఇక్కడ వచ్చేసి క్రియేట్ పేజ్ అన్నట్టు చెప్పాలి. ఇక్కడ నుంచి లోకల్ బిజినెస్ ఏదో ఒకటి పెట్టాలి. ఇక్కడ చూస్ కేటగిరీ, ఏదో ఒక కేటగిరీ చూసింగ్ చేసుకోవాలి. చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఒక బిజినెస్ అండ్ సర్వీసెస్ తీసుకున్నాము. ఇక్కడ మీ డీటెయిల్స్ వేసుకోండి. ఇక్కడ డీటెయిల్స్ వేసిన తర్వాత గెట్ స్టార్టెడ్ అన్నట్టు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ పేజ్ అన్నట్టు ఇక్కడ క్రియేట్ అయిపోతుంది. ఇది వీళ్ళు డీటెయిల్స్ అడుగుతారు, ఇది డీటెయిల్స్ ఫిలప్ చేసుకోవచ్చు మీరు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. స్కిప్ చేసేసి తర్వాత కూడా మీరు చేసుకోవచ్చు. ఫోటో ఏమైనా అప్లోడ్ చేయాలనుకుంటే ఇక్కడ మీ ఫోటో అప్లోడ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇక్కడ అన్ని స్కిప్ చేసేసి లేదంటే యాడ్ చేసేసి మీరు ఇక్కడ దీన్ని సేవ్ చేసేయండి. తర్వాత మీకు నచ్చలేదంటే మీరు దాన్ని ఇది కూడా రిమూవ్ చేసేయచ్చు. అంటే ఇప్పుడు ఇది వచ్చేసి మీకు ఒక పేజ్ అన్నట్టు తయారైపోయింది. ఈ టూర్ కావాలనుకుంటే టూర్, లేకుంటే క్లోజ్ చేసుకోవచ్చు. అంటే ఇది పేజ్. పేజ్లో గ్రూప్లో చాలా తేడా ఉంటుంది. పేజ్ అన్నట్టు చాలా మందికి రీచ్ అవుతుంది, కానీ గ్రూప్ అన్నట్టు అంత రీచ్ ఉండదు. గ్రూప్లో ఉన్న మెంబర్స్కే కనబడుతుంది. కానీ పేజ్ అంటే పేజ్లో ఏమైనా పోస్టింగ్ చేస్తే చాలా మందికి కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇలా గ్రూప్ తయారు చేసుకుని మళ్ళీ దీనిలో కూడా ఏదో ఒకటి కవర్ ఫోటో అలా అప్లోడ్ చేసుకొని దీనిలో కూడా ఏదో ఒక ఫోటో అప్లోడ్ చేసుకోండి. మంచి ఫోటో, మీకు నచ్చిన ఫోటో ఇలా అప్లోడ్ చేసుకొని దీన్ని సెటప్ చేసుకోండి. ఇలా సెటప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇలా మీరు ఫోటో సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఫోటో ఇక్కడ సెటప్ చేయొచ్చు. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు మీ వెబ్సైట్ ఉంటుంది. వెబ్సైట్ ఎలా ఇందులో వేయాలి నేను చెప్తాను మీకు. ఇప్పుడు సపోజ్ చేయండి, ఈ వెబ్సైట్ ఉంది. నేను చెప్పినట్టు ప్రొఫైల్లో మీరు ప్రొఫైల్లో మీరు జస్ట్ మాట్లాడాలి జనరల్, కానీ మీ బిజినెస్ గురించి వేయద్దు. కానీ ఇందులో ఈ బిజినెస్ పేజ్లో మీరు మీ బిజినెస్ గురించి రెగ్యులర్గా వేయండి. ఇప్పుడు ఇంతకుముందు మనము ఈ వెబ్సైట్ తయారు చేసినాము. ఈ వెబ్సైట్లో మనం ఒక పోస్ట్ ఉంది. ఇప్పుడు ఈ పోస్ట్ ఉంది, ఈ పోస్ట్ మనము అక్కడే వేయాలి. ఈ పోస్ట్ మన బిజినెస్ పేజ్లో వేయాలంటే ఇది కాపీ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ ఏదన్నా కొద్దిగా మ్యాటర్ తీసుకోండి. ఇలా జస్ట్ మ్యాటర్ తీసుకొని ఏం చేయండి అంటే దీని మీద ఇక్కడ వేసేయండి. వేసిన తర్వాత జస్ట్ ఎంటర్ కొట్టేసి మీకు ఎంత మ్యాటర్ కావాలంటే అంత ఈ లింక్ తీసుకోండి. ఈ లింక్ తీసుకున్న తర్వాత కాపీ చేయండి. కాపీ చేసి దీన్ని ఇక్కడ వేసేయండి. అంటే ఇప్పుడు ఇది ఈ లింక్ బిజినెస్ ఇలా కనబడుతుంది. అంటే ఇక్కడ నుంచి ఎవరైనా క్లిక్ ఇది దీన్ని పబ్లిష్ చేసేయండి. పబ్లిష్ చేసేస్తే ఏం జరుగుతుందంటే ఎవరైనా ఇది చదివిందనుకోండి, అయితే దీన్ని క్లిక్ చేస్తే అది మీ వెబ్సైట్కి పోతుంది. ఇలా అయితే దీంతోనే ట్రాఫిక్ వస్తుంది. ఎవరైనా క్లిక్ చేస్తే ఇలా మీ వెబ్సైట్కి వస్తారు. ఇంకోటి, ఇది ఎంత పెద్ద లింక్ ఉంది, మీకు ఇంత పెద్ద లింక్ వద్దు, నాకు నీట్ కనబడాలంటే ఏం చేయాలంటే బిట్లీకి వెళ్ళాలి. BITLY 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 bitly.comకి వెళ్ళేసి ఇక్కడ దాన్ని ఓపెన్ చేయండి. bitly.comని ఓపెన్ చేసేసి ఇక్కడ వెళ్ళేసి ఏం చేయాలంటే ఇది లింక్ పెద్దగా ఉన్నది, చాలా మంచిగా అనిపిస్తలేదు. అయితే దీన్ని మనం షార్ట్ చేయాలనుకుంటే ఇలా కాపీ చేసుకోండి. కాపీ చేసి ఇక్కడ ఇందులో ఇక్కడ పేస్ట్ చేయండి. bitly.comలో పేస్ట్ చేసి షార్ట్ అని అనండి. చిన్నగా చేసేస్తే ఇక్కడ షార్ట్ అని చేస్తుంది. అంటే ఆ లింక్ అన్నట్టు మనకి చిన్నగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇంత చిన్నగా వచ్చేసింది. అంటే ఈ లింక్ ఇప్పుడు నేను కాపీ చేసుకొని ఓపెన్ చేసి చూస్తాను, అదే పేజ్ ఓపెన్ అవుతుందా కాదా అన్నట్టు మనం చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంత చిన్న లింక్ అయిపోయింది. మన సేమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అంటే మనం ఏం చేసినామంటే ఈ పెద్ద లింక్ని చిన్న లింక్గా చేంజ్ చేసేసి ఇక్కడ వేసి చిన్న లింక్గా చేంజ్ చేసి ఇలా ఓపెన్ చేసుకుంటున్నాం. అదే లింక్ మనము అందులో వేసుకోవచ్చు. కానీ ఇందులో కూడా చూసినట్టయితే మీరు ఇది అంతా అగ్లీగా కొడుతుంది, ఇది అంతా నీట్గా కనబడతలేదు. అయితే ఏం చేయొచ్చు అనంటే దీన్ని కూడా మనము ఎడిట్ చేయొచ్చు. దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ నుంచి సైన్ అప్ చేసుకోవాలి. ఫస్ట్ సైన్ అప్ bitly.comని సైన్ అప్ చేసుకోవాలి. సైన్ అప్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రీ ఉంటుంది. సైన్ అప్ చేసుకున్న తర్వాత మీరు లాగిన్ అయిపోండి. లాగిన్ అయిన తర్వాత మీ లింక్ ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు వేసినాను, లింక్ ఇక్కడ వచ్చింది. అయితే ఈ లింక్ని మనం షార్ట్ లింక్గా తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ ఉంది షార్ట్ లింక్ ఇక్కడ ఉంది, కానీ ఇది నీట్గా లేదు. అయితే దీన్ని మనం ఏం చేయొచ్చు అంటే ఇంకా షార్ట్గా చేయొచ్చు.
ఇప్పుడు ఇలా కాపీ పేస్ట్ అక్కడ చేసిన తర్వాత ఇలా కనబడుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం కస్టమ్ లింక్ అంటే ఇక్కడ బిట్లీ కావాలన్నా, bit.ly.com/ కావాలన్నా, ఇక్కడ లేకుంటే j.mp కావాలన్నా ఇలా తీసుకోవచ్చు. తీసుకొని ఇక్కడ కస్టమైజ్. ఇప్పుడు మన పేజ్ ఎలా ఏముంది, best online money making training for Telugu people అని ఉంది. జస్ట్ అంత పెద్దది వద్దు మనకి, జస్ట్ సింపుల్ కావాలి. bit.ly.com Telugu money making ఇంత పెట్టేస్తే సరిపోతుంది స్మార్ట్గా. అయితే ఇక్కడ సేవ్ చేసేయండి. సేవ్ చేసిన తర్వాత ఇంకోటి ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇందులో స్పేసెస్ రాకూడదు, అలా వితౌట్ స్పేసెస్ దీన్ని సేవ్ చేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసింది bit.ly.com Telugu money making. అంటే ఇంత పెద్ద లింక్ ఇప్పుడు అవసరం లేదు మనకి, ఇంత పెద్ద లింక్ అవసరం లేదు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి, ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ. అయితే ఇంత చిన్న మనం తీసుకోవచ్చు. చిన్న తీసుకున్న తర్వాత ఇక్కడ కాపీ బిట్ లింక్ అన్న కాపీ చేసుకొని ఇప్పుడు ఇదే పేజ్ మనం ఇలా ఓపెన్ చేస్తున్నాము. అంటే షార్ట్ లింక్ ఇప్పుడు ఎంత షార్ట్ అయిపోయింది, bit.ly.com/Telugu money making అని వచ్చేసింది. అయితే దీన్ని ఇలా మనము వేయచ్చు. ఇప్పుడు అదే లింక్ వచ్చేసి మనం ఇక్కడ సోషల్ మీడియాలో ఈ పేజ్లో మనం ఇలా వేయచ్చు. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇలా మీకు నచ్చిన ఫొటోస్ కానీ అది కానీ ఇలా మీ బిజినెస్కి సంబంధించినది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీ వెబ్సైట్లో ఏ ఫోటోగ్రాఫ్స్ ఇస్తున్నారో అది ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఇలా దీన్ని పబ్లిష్ చేసేయండి. ఇప్పుడు పబ్లిష్ చేసిన తర్వాత చూడండి ఈ లింక్ అన్నట్టు ఎంత స్మార్ట్ తయారైపోయింది, bit.ly.com Telugu money making అంటే. అంటే ఇంత ఇప్పుడు పొడవు లింక్ అవసరం లేదు. bit.ly.comలో వచ్చేసి మనం ఏం చేసినాం, దాన్ని షార్ట్ చేసేసినాం. అయితే నీట్ కనబడుతుంది. ఇప్పుడు ఎవరైనా దీన్ని వచ్చి ఇక్కడ క్లిక్ చేస్తే మీ డైరెక్ట్ పేజ్కి వెళ్ళిపోతారు. అయితే ఇలా మీరు సోషల్ మీడియాలో ప్రమోషన్ చేయొచ్చు. అయితే ఫేస్బుక్లో వచ్చేసరికి 3 థింగ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ప్రొఫైల్లో బిజినెస్ గురించి రాయాలి, కానీ జస్ట్ జనరల్గా రాయాలి, జనరల్ వర్డ్స్లో రాయాలి. కానీ బిజినెస్ నా ప్రోడక్ట్స్ ఇక్కడ కొనండి, ఇది నేను అమ్ముతున్నాను కొనండి అన్నట్టు ఎప్పుడు చెప్పకూడదు. జస్ట్ జనరల్ ఫ్రెండ్షిప్ మాదిరిగా బిజినెస్ గురించి మీరు ఏ సబ్జెక్ట్లో ఉంటే ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడండి. నెక్స్ట్ గ్రూప్స్లో మరియు పేజెస్లో మీరు మీ డీటెయిల్స్ వేసి రాసుకోవచ్చు, అంటే మీ బిజినెస్ గురించి రాసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఇంకా గ్రూప్స్ అన్నట్టు సర్చ్ చేసుకోండి, చాలా గ్రూప్స్ సర్చ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఇంకా డీటెయిల్ ట్రైనింగ్ కావాలి, ఇందులో కంప్లీట్ ట్రైనింగ్ కావాలి అయితే నేను మీకు వేరే మాస్టర్ మాడ్యూల్లో ఇది ఇస్తాను, అది కూడా తీసుకోండి, డీటెయిల్ ఉంటుంది. అయితే తీసుకొని మీ బిజినెస్ని పెంచుకోండి. ఇలా డైలీ పోస్టింగ్ చేస్తూ ఉండండి. డైలీ ఒక బ్లాగ్ రాయండి, డైలీ ఒక బ్లాగ్ రాసి పోస్టింగ్ చేయండి. అలాగే ట్విట్టర్లో కూడా మీరు చేయొచ్చు, twitter.comలో వెళ్ళేసి పోస్టింగ్ చేయొచ్చు. లింక్డ్ఇన్ ఉంది, లింక్డ్ఇన్లో చేయొచ్చు, linkedin.com. ఇలా ఇక్కడ చాలా ఉన్నాయి. ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, లింక్డ్ఇన్ ఉంది, ఇలాగే గూగుల్ ప్లస్ ఉంది. గూగుల్ ప్లస్లో కూడా కావాలంటే మీరు అక్కడ కూడా పోస్టింగ్ అన్నట్టు చేసుకోగలుగుతారు. అయితే రకరకాలుగా సోషల్ మీడియాస్ ఉన్నాయి, దాదాపు 200 కన్నా ఎక్కువ సోషల్ మీడియాస్ ఉన్నాయి. మీరు అందులో వేసుకొని మీ బిజినెస్ని పెంచుకోగలుగుతారు. అయితే ఇప్పుడు ఈ బిజినెస్ గురించి నేర్చుకున్నారు మీరు, ఇప్పుడు నాలెడ్జ్ వచ్చింది మీకు, వెబ్సైట్ ఎలా ప్రిపేర్ చేయాలి, ప్రోడక్ట్స్ ఎలా పికప్ చేయాలి, ఇదంతా నాలెడ్జ్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయండి అంటే మొత్తం అది ఇవాళ నుంచి స్టార్ట్ చేయండి, వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. వర్క్ చేయడం స్టార్ట్ చేసి డైలీ డైలీ రెగ్యులర్గా దాని గురించి రాస్తూ ఈ సోషల్ మీడియాలో వేస్తూ మీరు ఫ్రీగా మార్కెటింగ్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోండి. ఇంకా ఆర్టికల్ రైటింగ్ కొద్దిగా నేర్చుకుంటే బాగుంటుంది, ఆ కోర్స్ కూడా తీసుకోండి. మీరు ఈ ట్రైనింగ్ ఇంప్లిమెంట్ చేసి 100% సక్సెస్ కావాలని, 100% సక్సెస్ అవుతారని నమ్ముతూ మీకు నేను ఆల్ the best చెప్తూ ఈ మాడ్యూల్స్ ఇంతవరకు ముగిస్తున్నాను. నెక్స్ట్ కోర్సెస్లో మళ్ళీ మీతోని కలుస్తాను. All the best.